అంటే సాధారణ 1080 పిక్సెల్ కెమెరా కంటే ఈ కెమెరాతో రికార్డ్ అయిన వీడియోస్ క్లియర్గా, క్వాలిటీగా ఉంటాయి, షార్ప్గా మరియు డీటెయిల్డ్గా కనిపిస్తాయి. ఎగ్జాంపుల్కి హ్యూమన్ ఫేసెస్, వెహికల్ నెంబర్స్ చాలా స్పష్టంగా, షార్ప్గా కనిపిస్తాయి. Second, full colour vision night అనే ఫీచర్స్తో వస్తుంది. ఇది రాత్రిపూట కూడా కలర్ వీడియోస్ని రికార్డ్ చేస్తుంది. దీని లోపల బిల్డ్ ఇన్ స్పాట్ లైట్స్ ఉంటాయి. బిల్డ్ ఇన్ స్పాట్ లైట్స్ చీకట్లో ఆన్ అవుతాయి. దాంతో మీరు నైట్ రికార్డ్ అయిన వీడియో బ్లాక్ అండ్ వైట్లో కాకుండా కలర్స్లో రికార్డ్ అవుతుంది. కలర్లోనే స్పష్టంగా మీరు వీడియోస్ చూడగలరు. Third feature wifi camera. ఇది వైఫై ద్వారా కనెక్ట్ అయ్యే కెమెరా. ఎలాంటి వైర్స్ మీకు అవసరం లేదు. వైర్లు లేకుండానే వైఫైతో వైర్లెస్గా మీరు మీ మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మీ మొబైల్లో ట్యాపో యాప్ని డౌన్లోడ్ చేసుకొని ట్యాపో యాప్తో కనెక్ట్ చేసుకోవచ్చు. Fourth, 360 degrees visual coverage. ఈ కెమెరా 360 డిగ్రీస్లో కవర్ చేస్తుంది. హారిజెంటల్గా 360 డిగ్రీస్ కవర్ చేస్తుంది, వర్టికల్గా 130 డిగ్రీస్ కవర్ చేస్తుంది మరియు రొటేషన్ సపోర్ట్ చేస్తుంది. అంటే మీరు ఇంటి చుట్టూ లేదా బయట కూడా దీన్ని పెట్టుకోవచ్చు. దాదాపు అన్ని